Preview.
Prasad అన్న ఉన్నప్పుడు పోరాటంలో ఉన్నాం. అదేమో 92లో అడుగుపెట్టామండి. 91లో నుంచి ఉన్నాము. 92లో పోరాటం చేసామండి. పోరాటం చేసి ఏళ్ళటోరు మేము కూడా చెరుసాకం చేసుకున్నామండి. చెరువు మాకు ఇచ్చారు. చెరువు కింద పై దాలు తీసుకున్నారండి. అప్పటి నుంచి అలా పోరాటంలోనే ఉన్నాను. అదే రైతు సంఘంలోనే ఉన్నాను. కానీ ఎప్పుడు నేను ఆ పార్టీ తప్ప ఏ పార్టీలోకి వెళ్ళలేదు. నేను ఉన్న నన్ను వెళ్ళొద్దని, ఆ చేంజ్ చేయొద్దని అని ఓసారి పంతానికి నేను చేశానండి. చేస్తే ఆ దెబ్బ ఓసారి కోసిపోయారు, రెండోసారి ఏమో కుప్పట్టిపోయారు, కుప్పను చేసుకుని గింజలు అట్టిపోయారు. మూడోసారి వేసేటప్పుడు వేయకుండా మామూలుగానే వదిలేశారండి. ఆకుమాడి దున్నించాను, వేసాను, ఆకుమాడి అంతా వేసానండి. ఆ వేసినవి కూడా ఎండిపోయేలాగా నోరు సొద్దని ఆఫ్ చేశారండి. వాళ్ళు ఫస్ట్ నుంచి లేరండి, మధ్యలో వచ్చారు.
అది ఏ భూమి అమ్మా?
కైలాస పొలం అండి.
కైలాస సత్రం.
కైలాస సత్రం అండి. కైలాస సత్రం అని వచ్చిందండి. అప్పటి నుంచి అందులోనే చేస్తున్నామండి. కానీ నేను అప్పటి నుంచి ఇందులోకి వెళ్ళలేదు, అదే పోరాటంలో ఉన్నాను. ప్రసాదన్న వసంతక్క చచ్చిపోయిన తర్వాత వీళ్ళు పెద్దల కింద వచ్చి మేమే అన్నలు అని నన్ను బెదిరించి బయటికి పొమ్మంటున్నారండి.
దీని మీద ఏమైనా కేసులు పెట్టారమ్మా?
కేసు పెట్టామండి. పెడితే ఎవరు పట్టించుకోలేదండి. ఇక్కడ స్టేషన్లో పెట్టాను, కాకినాడ వెళ్ళాను, కాకినాడలో కూడా పెట్టానండి ఐజీ దగ్గర. అక్కడ కూడా ఏం చేయలేదు, ఇక్కడ ఏం చేయలేదు. అప్పుడు కోర్టుకు వేసానండి.
కోర్టులో ఉన్నప్పుడు, కోర్టులో ఉందమ్మా అప్పుడు అది?
కోర్టులోనే ఉందండి అది.
మరి కోర్టులో ఉన్నప్పుడు వసూలు చేయకూడదని దేవశాఖ వాళ్ళు చెప్పలేదమ్మా?
వాళ్ళు ఏం చెప్పట్లేదు. మాకు ఏమన్నా కాగితాలు గట్టా మాకు మీ దగ్గర పనులు తీసుకుంటున్నారు, మాకు ఏమన్నా మీరు రసీదులు ఉన్నాయి, ఎవరు తీసుకుంటున్నారో మాకు తెలదు, ఎవరు కడుతున్నారో మాకు తెలదు అని అడుగుతున్నారండి కాకినాడలో.
కాకినాడలో.
అతను.
కామ్రేడ్, ఈరోజు నేను 97, 87లో పార్టీలోకి వస్తాం జరిగింది. 87 కాడి నుంచి అదే పార్టీ కొనసాగుతా, నాతోటి ఉన్న వాళ్ళతోటి వాళ్ళతోటి కొనసాగింత ఆ పార్టీని నిలబెట్టుకుంటా ఉన్నాం. ఈరోజు ప్రసాదాన్ని చనిపోయి వసంతక్క చంపేసినప్పుడు జైల్లో ఉన్నాను. బయటకు వచ్చి మన ఉద్యోగం చేసుకుంటా నడిపే కాలంలో ఈరోజు అప్పుడు వీళ్ళమ్మ ఎక్కడో పోతే, పందిరానంద అమ్మ ఎక్కడికో పోతే ఆని తీసుకొచ్చి ఇంటికాడ పెట్టుకుని ఆఫీస్ కాడ పెట్టుకుని పోషించాం. ఆడు ఇవాళ ఒక అన్న ప్రసాదాన్ని చంపినాడు. ప్రతిదానికి ప్రసాద్ అన్న ఎక్కడున్నాడని ఇన్ఫర్మేషన్ వీడు చిన్న నా కొడుకుగా పెంచామని ప్రసాద్ అన్న కూడా తిప్పుకుంటే ఈడే కారుకుడు చంపటాకే ఆంజనేయులకు కబురు చెప్పి వచ్చేస్తున్నాడు ప్రసాద్ అన్న అని చెప్తే సూర్యాపేట టోల్గేట్ కాడ కాయించి చంపించినోడు ఆనందం, ఖచ్చితంగా ఆనందం దీన్ని చంపించినోడు ప్రసాద్ అన్న. ప్రసాద్ అన్న అలా ఉంటే మనం కొనసాగుతలేదు కాబట్టి చచ్చిపోయిన తర్వాత డబ్బులు ఆనంద్ ఆంజనేయుల దగ్గర 30,000 తీసుకుని ఈ రోజుని లంచం తీసుకుని చంపించడం జరిగింది. దీన్ని ఈ రోజున అప్పటి నుంచి ఇప్పుడు దాకా ప్రసాదాన పార్టీలోనే ఆవిడ ఉంటుంది కాబట్టి అయ్యంతో వాళ్ళతోటే ఉంటుంది అని దాని మీద ఆవిడని గట్రా కొన్ని మోసం మాట్లాడటం జరిగింది. కొన్నాళ్ళు మోసం మాట్లాడితే ఆ మోసానికి ఒప్పుకోక మాట్లాడితే మానేసి ఈ రోజున మాతోటి ఉంటుందని అడ్డమైన మాటలు ఆడుతున్నా ఉండటం జరుగుతుంది. ఈ రోజు ప్రసాదాన్ని చచ్చిపోయేప్పటికీ ఈడు పార్టీలోకి వచ్చినట్టు గింజ ఉందో లేదో తెలియదు. ఆ రోజున పక్కన పక్కన బాగితే ఈ రోజు నువ్వు పనిచేసి ముకుందారం వెళ్ళి ముకుందారాన్ని ఈ రోజు ముకుందారాన్ని ఉంటే అది సంఘం పోయిండు, ఇది గెంజి కొడుకు లేదంటే తీసుకొచ్చి ఆఫీస్ కాడ పెట్టుకుని ఆఫీస్ కానీ మేము ఎక్కడికన్నా పోతుంటే నేను ఎక్కడికైనా పోతే మా ఇంటికాడ పెట్టి పోషించాను ఈయన్ని. ఇలా తోడు ఇవాళ అన్న పెద్ద అన్నాన్ని చెప్పుకుంటా ఇవాళ గెంజి లేనివాడు భూములు కొనుక్కుని ఇల్లు కట్టుకుని పాటల మీద తిరుగుతున్నారు. నేను ఆ రోజున అలాగే ఉన్నాను, ఈ రోజున అలాగే ఉన్నాను. ఆ రోజున ఆస్తున్నావాడిని, ఈ రోజు ఆస్తున్నావాడిని. ఇవాళ నేను కొత్తగా పాటలు వచ్చి సంపాదించుకోలేదు, సంపాదించుకుంటాం కూడా తెలియదు నాకు. ప్రజలా ప్రజలా అనే ఉంటున్నాను తప్ప ఇప్పుడు వరకును ప్రజల్ని తోసి తింటాం అన్నది లేదు. ఈ రోజుని చిల్లి రాంబాబు అన్నవాడు ఈ రోజు గేదెలు మేపుకుంటా అని మేము పోరాటం చేసిన భూమిలోకి వచ్చి గేదెలు మేపుకుంటా అడుగు కన్నా అయిపోయాడు. ఆడు 300 మందిని ఇవాళ వసూలు చేస్తా అది కోర్టులో ఉన్న భూమిని ఈ రోజు వసూలు చేస్తా పన్నులు వసూలు చేస్తా కోర్టుగా చట్టాలు కట్టాలని చెప్పుకుంటా వసూలు చేసి బాగుపడి ఇల్లు కట్టుకుంటున్నారు. ఇది ప్రజలతో ప్రజలకని మేమిస్తే ప్రజలు కోసుకుని ప్రజలతో డబ్బులు వసూలు చేసుకుని తింటున్నారా? అది సరైనది కాదు. కమ్యూనిస్ట్ పేరు చెప్పుకోకండి, కేవలం గుండా కింద బతకండి. పోలీసులు తన్ని తీసుకొస్తా తీసుకొస్తా లేకపోలేదు. కమ్యూనిస్ట్ పేరు చెప్పుకుని వసూలు చేసుకోండి వరకు దాన్ని సరిగా ఈడు కృష్ణుడు అన్నవాడు వాళ్ళ కాటాల పిల్ల అంటే కాటాల పిల్ల భూమి ఇచ్చేవాడికి 2 గుంచాల భూమి. ఆడు ఇవాళ కొడుక్కి కుక్క కడితే ఇంజన్ చేయించుకునే డబ్బులు లేకపోతే నేను ఇచ్చి చేయించాను. ఆడు ఒక అన్న ప్రసాద్ అన్న దగ్గర మాట్లాడే అవకులు కాదు, ప్రసాదాన్ని చంపిన వాళ్ళే వీళ్ళందరూ కలిసి దీన్ని ఖచ్చితంగా ఖండించి కోర్టులో ఉన్న భూమిని సత్తారు వాళ్ళు ఖచ్చితంగా సత్తారు పేరు చెప్తున్నారు కాబట్టి సత్తారు వాళ్ళు దీన్ని వెంటనే ఖండించి దీన్ని వెంటనే ప్రజలకి దగ్గర వసూలు చేస్తే వాళ్ళ మీద కేసు బాధ్యత సత్తారు వాళ్ళతో సత్తారు పేరు చెప్తున్నారు కాబట్టి దీన్ని ఖచ్చితంగా దీన్ని అమలు చేయాలనే దృష్టిలో నేను ఈ రోజు ప్రెస్కి మాట్లాడటం జరుగుతుంది. ఈ రోజు వాళ్ళు చేసే విధానం ఏంటి, వాళ్ళ పరిచయం ఏంటి, వాళ్ళు అన్నలు అంటున్నారు, అన్నలు ఎక్కడి నుంచి వచ్చారు, వీళ్ళు ఏ భూములు ఇచ్చారు, ఎవరికి ఇచ్చారు? ఈ రోజు ఏలేటూరు దగ్గర ఆ రోజు చిరుసాకం భూమి పంచమే కైలాస సత్రం అన్నది 133 ఎకరాల భూమి చెరిసాగం చేసుకున్న లేబర్కనే ఆ ఏలేటి వరకు చెరిసాగం చేస్తాం జరిగింది. ఆ రోజు చెరిసాగం చేసిన తర్వాత ఈ రోజు ఈ చెరిసాగం చేసుకున్న పేదల దగ్గర డబ్బులు చట్టానికి కట్టాలని డబ్బులు చేస్తామన్నది సరైనది కాదు. వాళ్ళ పోలీసులుగా ఎంఆర్ఆర్ గారు సర్కారు వాళ్ళు కేసుల మీద కేసు కట్టి దాన్ని నిర్బంధించాలనే ఆలోచనతో నేను ప్రశ్న మాట్లాడుతున్నాను.